నమస్కారాలు. ఒంగోలు పట్టణానికి ఒక శోభాయమానం. ప్రతి ఒక్కరు పరుపులు అనేది పాతకాలంలో ఉండేది, ఇప్పుడు మ్యాట్రస్ అయిపోయింది. ఆ మ్యాట్రస్ అనేది మనం దూర ప్రదేశాల నుంచి తీసుకొని వస్తూ ఎక్కువగా దానికి ఛార్జీలు పే చేయాల్సిన పరిస్థితులు కూడా చూస్తూ వస్తున్నాం.
బాబు పేరా సాయి వంశీ.
ఇక్కడే మ్యాట్రస్ తయారు చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించి మన సోదరుడు అయినాబత్తన్ రాము గారి తనయుడు Sai Vamsi deep sleep mattress అనే పేరుతో ఫోమ్ తీసుకొచ్చి పైన వాళ్ళకి కావాల్సిన డిజైన్ అనేది కూడా చూపించిన తర్వాత, డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కస్టమర్ కూడా ఒక గంట లోపలనే ఆ పరుపుని, మ్యాట్రెస్ని కూడా డెలివరీ ఇచ్చేది సరసమైన రేట్లకి.
సాయి వంశీ
బయట మార్కెట్లో 8,000 రూపాయలు ఉంటే ఇక్కడ 3,000 రూపాయలకే మ్యాట్రెస్ ఇవ్వటం అనేది ఒక సాహసోపేతమైన కార్యక్రమాన్ని అయినాబత్తిన సాయి వంశీ గారు, వారి తండ్రి రాము గారు కూడా మంచి కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణానికి అందిస్తున్నందుకు మేము మా సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఇక్కడ కూడా రావటం, వారి ఆశీస్సులు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా ఈ డీప్ స్లీప్ మ్యాట్రెస్ చాలా బాగా వ్యాపారం అనేది జరగాలి, ఇంకా ఎక్కువగా వారి సంస్థలు కూడా బ్రాంచెస్ కూడా ఏర్పరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
వోల్టేజ్ ఉందని చెప్పేసి రామ్ గారు చెప్తా ఉన్నారు. కరెంటు ఏదో లో వోల్టేజ్ అని నాకు ఇంతకుముందు తెలియదు. ఖచ్చితంగా ఎస్సీతో మాట్లాడి రేపు డిఎన్ పంపించి ఇక్కడ ఎందుకు వోల్టేజ్ వస్తుందో చూస్తాను. ఇక్కడ 50 డివిజన్లోనే సబ్స్టేషన్ ఒకటి పెట్టాం, అది కూడా ఓపెన్ అయింది. అయినా కూడా ఇక్కడ ఎందుకు కరెంట్ ప్రాబ్లం వస్తుందో దాన్ని కూడా ఇమీడియట్గా రేపు చూసి రెక్టిఫై చేస్తామని తెలియజేస్తాను. ఈరోజు ఒంగోలులో డీప్ స్లీప్ మ్యాట్రిక్స్ని ఈరోజే ప్రారంభించుకున్నాం. మన ఎంపీ గారు మేమంతా కూడా రావటం జరిగింది. పెద్దలంతా కూడా చాలామంది ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఒకటి రామ్ గారు ఇదివరకు హోటల్ ఫీల్డ్లో ఉన్నారు వాళ్ళు ఫాదర్ కాడి నుంచి. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళ అబ్బాయి సాయి వంశీ ఈ మ్యాట్రిక్స్ ఇండస్ట్రీని ఇక్కడ ఒంగోలులో పెట్టుకోవటం, ఒంగోలులో కామన్ పీపుల్ ఉండే వాళ్ళందరికీ కూడా బడ్జెట్, పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్ళ బడ్జెట్లో సరిపోయే విధంగా ఈరోజు ఈ మ్యాట్రిక్స్ ఇక్కడే తయారు చేయటం జరుగుతూ ఉంది. ఒక మంచి ఇండస్ట్రీని మన ఒంగోలులో తీసుకొచ్చారు. ఇది హైదరాబాద్ ఆర్డర్స్ ఉన్నాయి, బయట అంతా కూడా ఇవాళ పెట్టారు. ఇవన్నీ కూడా ఆర్డర్స్ బేస్ మీద ఇక్కడ మ్యాట్రిక్స్ తయారు చేసి పంపడం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి సాయి వంశీ ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఒక మంచి ఇండస్ట్రీ పెట్టడం, దానికి ఒక 10 మందిని ఉపాధి కల్పించటం, ఒక మంచి కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళకి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఇది సక్సెస్ అవ్వాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, డీప్ స్లీప్ అనేది బాగా మన ఆంధ్రాలో కూడా ఒక పాపులర్ నేమ్ అవ్వాలనేది కూడా కోరుకుంటూ మా ఎంపీ గారు అందరం కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం. తప్పకుండా కూడా భవిష్యత్తులో బాగా జరగాలనేది మా సంకల్పం అని చెప్పి తెలియజేస్తున్నాం.
పిల్లోస్ కూడా ఫ్రీ వస్తున్నాయి మన దగ్గర, ఏ ఏ మ్యాట్రస్కి సంబంధించినట్టుగా ఆ మ్యాట్రస్లో. అండ్ ఈ బిజినెస్ పెట్టడానికి నాకు మెయిన్లీ రీజన్ ఏంటంటే నాకున్న ప్యాషన్ అండ్ దీనికి సపోర్ట్ చేసింది వచ్చేసరికి PMEGP, Pradhan Mantri employment generation programme వల్ల ఈ బిజినెస్ పెట్టడానికి నాకు SBI through loan వచ్చింది. సో నాకు గవర్నమెంట్ సపోర్ట్గా ఉంది, అందువల్ల నాకు ఇది పెట్టడం సాధ్యమైంది. అండ్ మీ అందరూ వచ్చినందుకు కూడా చాలా ధన్యవాదాలు, thanks.
కస్టమర్కి మనం
నాన్న
కానీ అది కూడా పెట్టు.
రియాజ్ రాలేదు. ఇది చుట్టూ తిరుగుతా కుట్టిద్ది అదే బెడ్ చుట్టూ మనం ఏం చేయమని క్లాత్ వేస్తారు.
ఈ ఫోమ్ పైన అది కుట్టుకొని వస్తాం.
చుట్టూ తిరుగుతా.
ఎడ్జ్ బోర్డర్, ఆ క్లాత్ వేసేసి ఎడ్జ్ బోర్డర్ ఉంటుంది కదా, అది స్టిచ్ చేసేస్తారు.
అంటే ఆ క్లాత్ కూడా వేసా.
స్టిచ్.
అని.
ఆల్రెడీ స్టాక్ హైదరాబాద్కి వెళ్ళిందన్న.
బాగా
వినన్నా.